పల్లి జిల్లా నర్సీపట్నం విలేకరి ముసుగులో ఎస్టీ కులానికి చెందిన ఒక ప్రేమ జంటని వేధింపులకు గురి చేస్తున్నాడు ఆ జంట గత కొంత కాలం నుండి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అండి నేను సంతోష్ కుమారి గ్రో గోపవరం గ్రామం చెందిన అమ్మాయిని ఇలా ఈ అబ్బాయి పేరు భీమిరెడ్డి తరుణ్ రాజ్ ఇతను మా ఫాదర్ రాజ్ గారు ఆవిడ మా పెద్దమ్మ దేవి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ అబ్బాయి నేను ప్రేమించుకున్నాను ఈ అబ్బాయి పలానా బీసీ క్యాస్ట్ నేను ఎస్టీ క్యాస్ట్ ఇక్కడ ఆ అబ్బాయి తరఫున వాళ్ళ నుంచి అందరూ ఒప్పుకున్నారు మా తరపు నుంచి అందరూ ఒప్పుకున్నారు కానీ ఇక్కడ ఒక మధ్య వ్యక్తి మా ఫ్యామిలీ విషయాల్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు అత అసలు అతనికి సంబంధం ఏంటి మా ఫ్యామిలీ విషయాల్లోకి ఇన్వాల్వ్ అవ్వడానికి ఇలా అబ్బాయి తరఫున వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా నా కోసం అసభ్యంగా చెప్పడం మా క్యాస్ట్ కోసం అబ్బాయి అబ్బాయి దగ్గరికి వెళ్ళి చాలా చండాలంగా చెప్పడం చేస్తున్నారు ఆ అబ్బాయి భీమిరెడ్డి తరుణ్ అతను నర్సీపట్నం చెందిన విలేకర్ ఈశ్వరరావు బలికుల ఈశ్వరరావు అతనికి అసలు మా ఫ్యామిలీలో జోక్యం చేసుకోవడానికి అసలు అతనికి అసలు సంబంధం ఏంటి దీనికోసం మేము కేసు ఫైల్ చేసామంటే కానీ అసలు పట్టించుకోవట్లేదు ఎలా అయినా మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుతున్నాము ఇలా అతను నర్సీపట్నంలో ఉన్న అతను మీడియా సపోర్ట్ వల్ల చాలా ఇది చేస్తున్నారండి మాకైతే అక్కడ ఏం న్యాయం జరగట్లేదు ఎలా అయినా మాకు న్యాయం జరిగేలా చూడండి